ఎలక్ట్రిక్ కార్లు వాటి పర్యావరణ అనుకూలమైన లేదా సమర్థవంతమైన డిజైన్లతో మనం ప్రయాణించే విధానాన్ని మారుస్తున్నాయి. అవి టెయిల్ పైప్ ఉద్గారాలను ఉత్పత్తి చేయవు. ఇది వాయు కాలుష్యాన్ని గణనీయంగా తగ్గించడంలో సహాయపడుతుంది. సాంప్రదాయ ఇంధనంతో నడిచే కార్ల మాదిరిగా కాకుండా ఈవీలు దాదాపు నిశ్శబ్దంగా ఉంటాయి. ఇవి మృదువైన, నిశ్శబ్ద డ్రైవింగ్ అనుభవాన్ని అందిస్తాయి. తక్కువ కదిలే భాగాలు కారణంగా తక్కువ నిర్వహణ మరియు నిర్వహణ ఖర్చులు ఉంటాయి, కాబట్టి అవి ఖర్చుతో కూడుకున్నవి. బ్యాటరీ సాంకేతికతలో వేగవంతమైన పురోగతితో ఈవీలు ఇప్పుడు ఎక్కువ డ్రైవింగ్ పరిధులు, వేగవంతమైన ఛార్జింగ్ సమయాలను అందిస్తాయి. ప్రపంచవ్యాప్తంగా ఉన్న ప్రభుత్వాలు పన్ను ప్రయోజనాలు, సబ్సిడీల ద్వారా ఈవీల స్వీకరణను ప్రోత్సహిస్తున్నాయి. పునరుత్పత్తి బ్రేకింగ్, స్మార్ట్ నావిగేషన్ వంటి ఆవిష్కరణలను కలిగి ఉన్న ఈవీలు రవాణా యొక్క భవిష్యత్తు కోసం ఒక అద్భుతమైన, స్థిరమైన ఎంపిక. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ ఇంకా ఈ ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ లైక్ ఇంకా ఈ ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోవడం వలన మాకు మరిన్ని వీడియోలు చేయడానికి ప్రోత్సాహమిస్తుంది.